హాయ్ అండి, welcome to తెలుగింటి వంటలు. ఈరోజైతే మునక్కాయ ఎండు చేప మనకి కావాల్సినవి చూసేద్దాం. ఫస్ట్ అయితే మునక్కాయలు, ఎండు చేపలు, ఎర్రగడ్డలండి. ఎర్రగడ్డలు మూడైనా నాలుగైనా వేసుకోవచ్చు. మనకి ఇది మునక్కాయ ఎండు చేప ఇగురు కాబట్టి ఎర్రగడ్డ ఎక్కువ ఉంటేనే రుచిగా టేస్ట్గా ఉంటుంది అనమాట కూర అనేది. పచ్చిమిర్చి రెండు, టమాటాలు ఒక ఐదు నాలుగు అయినా పర్వాలేదండి. ఎక్కువగా మనకి గ్రేవీ కావాలనుకుంటే ఒక నాలుగు టమాటాలు ఎక్స్ట్రా వేసుకుంటే టమాటా ఎండు చేపకి సూపర్గా ఉంటుంది మునక్కాయకి. ఇట్లా చేసేసి కొత్తిమీర అనమాట. ఇప్పుడైతే నేను ఇవన్నీ నీట్గా సన్నగా కట్ చేసేసుకుంటాను కడిగేసి. ఇట్లా ఇవన్నీ సన్నగా కట్ చేసేస్తానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను ఎండు చేపలు కడిగేసి ఫస్ట్ అయితే ఎండు చేపలు ఏం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసేసుకొని, ఆయిల్ వీటెక్కంగానే మనం ఇట్లా ఎండు చేపలు అయితే నీట్గా కడిగేసుకొని ఈ ఎండు చేపలు అయితే ఫస్ట్ ఏం చేసుకుందామండి. ఫస్ట్ ఇట్లా ఎండు చేపలు వేయించుకుంటే మనకి కూర అయితే చాలా బాగా టేస్ట్గా ఉంటుందండి. ఇవైతే బాగా వేగిపోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్లో వేగిపోతాయి. ఎండు చేప అనేది సూపర్గా ఉంటుంది అనమాట. ఉత్తి ఎండు చేప టమాటా వేసుకున్నా కూడా చాలా మంది ఇష్టంగా తింటారండి. ఇప్పుడైతే ఇంక మునక్కాయ వేస్తున్నాను. ఇంకా చెప్పనక్కర్లేదు, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎండు చేపలన్నీ ఇట్లా బాగా వేగిపోయాక ఇవి పక్కన తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఇవి ముక్కలు అయిపోకుండా మనకి కర్రీలో వేసుకోవడానికి అయితే బాగుంటుంది. నేనైతే ఎప్పుడైనా సరే ఎండు చేప ఏ గుడ్డులో అట్లా వేసి ఏంట్లో చేసినా కూడా ఇట్లా వేయించినాక పక్కన గిన్నెలో తీసి పెట్టేసి కర్రీ రెడీ అవుతున్నప్పుడు వేస్తానండి. అప్పుడైతే ముక్క గట్టిగా ఉంటుంది, మెత్తపడకుండా ఇరిగిపోకుండా బాగుంటుంది అనమాట. నేనైతే అట్లా చేస్తాను. లేదు మీరు ఇట్లాగే రెండు కలుపుకొని చేసుకున్నా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఎట్లా చేసుకున్నా. నేనైతే అట్లా చేస్తాను. ఇట్లా ఇరిగిపోకుండా ఈ ముక్కలు ఇట్లాగే ఉంటాయి అన్నమాట, బాగుంటాయి మనకి. ఎండు చేప నేనైతే ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుంటా.
చూసారు కదా, ఈ కలర్లో వేయించి పెట్టేసుకున్నామంటే పక్కకి సరిపోతుంది. ఇప్పుడైతే సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి అండి. మనం టమాటా ఎర్రగడ్డలు అట్లాగా ఎక్కువగా మనం ఇగురు కూరలు చేసినప్పుడు ఈ ఎర్రగడ్డ ముక్కలు అనేది ఎక్కువ వేసుకుంటే మనకి బాగా కలుపుకోవడానికి అయితే గ్రేవీ బాగుంటుందండి. ఒక ఉల్లిపాయ, ఒక్క పచ్చిమిరపకాయ అట్లా వేసుకుంటే అది ఒక్క మనిషి ఇద్దరు మనుషులకి కర్రీ అవుద్ది. ఇట్లాగా ఒక మూడు మూడు ఎర్రగడ్డలు నాలుగు ఎర్రగడ్డలు వేసుకున్నామంటే నలుగురికి సరిపడా బాగుంటుంది అన్నమాట కర్రీ అయితే. ఇవి బాగా ఏగిపోయాక కొంచెం మగ్గనిద్దాం. మగ్గిపోయాక అప్పుడు టమాటాలు వేసేద్దాం. ఎర్రగడ్డలు ఏగిపోయినాయి చూసేద్దాం. వేగిపోయినాయండి ఎర్రగడ్డలు అయితే మనకి బ్రౌన్ కలర్ వేగిపోయినాయి. ఇప్పుడైతే మునక్కాయలు వేసేద్దాం. ఈ మునక్కాయ ముక్కలు మనం టమాటాలు వేయకముందే వేసుకోవాలి. అప్పుడైతే ఈ మునక్కాయ అనేది మనకి పులుపు ఎక్కకుండా ఈ బాగా నీట్గా మనకి తింటంటే తీగ అట్లా భలే టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇట్లాగా ఎర్రగడ్డ ముక్కలతో పాటు ఈ మునక్కాయ ముక్కలను కూడా ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఏగనిచ్చామంటే టేస్ట్ బాగుంటుందండి. ఒక రెండు నిమిషాలు ఇట్లాగే ఏగనిచ్చేస్తాము. బాగా వేగిపోతే మనకి టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. మునక్కాయ ముక్కలు కూడా మనకి మగ్గిపోయినట్టేనండి. కొంచెం లైట్గా మగ్గితే మనం టమాటాలు వేసినా కూడా ఇవి బాగా పులుపు ఎక్కకుండా టేస్ట్గా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడైతే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకున్నాం. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం. మనం ఉప్పు కారాలు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి, ఇంత అంత అని కొలతలు ఏం లేదు. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, తినేదాన్ని బట్టి వేసుకోవాలా. ఇప్పుడైతే మనం కలపకుండా మూత పెట్టేద్దాం. ఒక రెండు నిమిషాలు ఇట్లాగే మూత పెడితే టమాటాలు అంతా బాగా మగ్గిపోయాక అప్పుడు కలుపుకుందాం. టమాటాలు అయితే కొంచెం మగ్గిపోయి ఉండొచ్చు.
ఇట్లా మనం టమాటాలు వేయంగానే మూత పెడితే చూసారు కదండి, ఇదిగో మీకే కనిపిస్తుంది కదా, పైన చూడండి అట్లా పేస్ట్ లాగా అయిపోయిందో. ఇట్లా ఎక్కువ మనకి చూడ ఎట్లాగ అయిపోయింది పేస్ట్ లాగా. ఎక్కువ మనం దీన్ని ఏమి ఇట్లా బాగా కలబెట్టుకొని నలిపి ఇట్లా చేయాల్సిన అవసరం లేదనమాట. టమాటాలు వేయంగానే ఒక్క రెండు నిమిషాలు కానీ ఒక్క నిమిషం అయినా చాలు, మూత పెట్టామంటే బాగా మగ్గిపోయి మనం చూడండి అట్లా గ్రేవీ లాగా బాగా గుజ్జు బాగా వస్తుంది అనమాట. టమాటాలు ఎప్పుడైనా సరే వేయంగానే కలపెట్టబాకండి. టమాటా ముక్కలు వేసాక ఒక్క రెండు నిమిషాలు, ఒక్క నిమిషమైనా పర్వాలేదు మీకు, ఇట్లాగా బాగా వస్తుంది అనమాట గ్రేవీ. మీరే చూస్తున్నారు కదా, మనకి కూర కూడా చాలా రుచిగా వస్తుంది అనమాట. ఒక్కసారి కానీ ఇట్లా చేసుకుని అంటే మీరు ఎప్పుడు ఇట్లాగే చేసుకోవాలనిపిస్తుంది. మునక్కాయ ఎండు చేప సూపర్ ఉంటుందండి, చాలా ఇష్టం మా ఇంట్లో వాళ్ళు తింటారు బాగా. చూడండి అసలు మనం ఒక్క చుక్క నీళ్ళు పోయకుండానే ఈ టమాటాల గుజ్జు అంతా బాగా ఇట్లా సన్నగా తరిగేసేసాం కదా, బాగా ఇట్లా ఏగిపోయింది, అంతా మగ్గిపోయింది అనమాట. ఇట్లా మగ్గిపోయింది దాంట్లో మనమైతే కొంచెం ఎక్కువ అవసరం లేదు, ఒక్క చిన్న గ్లాస్ నీళ్ళు పోసామంటే ఇది మనకి బాగా ఈ మొక్కలన్నీ బాగా ఉడికిపోతాయి అన్నమాట. కొంచెం పోసుకుందాం, నీళ్ళు ఎక్కువ అక్కర్లేదు. చూడండి ఈ గ్లాస్ నీళ్ళు ఎక్కువ అవసరం లేదు. ఈ గ్లాస్ నీళ్ళు పోసుకున్నామంటే మనకి ముక్కలన్నీ బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఆ గ్లాస్ అంటే మీకు ఒక పావు లీటర్ ఉంటుందండి, కొంచెం తక్కువైనా పర్లేదు. అంటే ఇక్కడ మనకి మునక్కాయలు ఇంకా కొంచెం ఉడకాలి కాబట్టి పోసాను. ఇది ఉడికి చిక్కబడిపోతుంది బాగా. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. మనకైతే కూర రెడీ అయిపోయిందండి, చూసేద్దాం. చూసారు కదా, ఈ మునక్కాయలన్నీ నీట్గా బాగా ఉడికిపోయినాయి మనకి. మునక్కాయ టమాటా ఎండు చేప బా స్మెల్ అయితే అదిరిపోతుందండి. చూడండి మునక్కాయలు ఉడికినాయి లేదు మనం చూడనక్కర్లేదు. చూసారా, ఓ మీకు కనిపిస్తున్నాయి కదా, పగిలినట్టు వచ్చేసినాయి. ఇలాగా మనకైతే మునక్కాయ బాగా ఉడికిపోయినట్టే. బా భలే వచ్చేసిందండి, బాగా నీట్గా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే మనం వేయించి పెట్టుకున్న ఎండు చేపలు ఇప్పుడు వేసేసుకుందాం. ఇప్పుడు మనం గంటితో ఇట్లాగా తిప్పిన ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి తినేటప్పుడు కూడా బాగుంటాయండి. అంటే ఇది ఇరిగిపోతాయి అని కాదు నేను పక్కా తీసి పెట్టింది. ఇట్లాగా కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఇట్లా కర్రీ అంతా రెడీ అయ్యాకేస్తే ఆ టేస్ట్ వేరే అనమాట, సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనకైతే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకుందాం.
చూసారు కదా, ఎంతో ఈజీగా ఎంతో రుచికరంగా మునక్కాయ ఎండి చేప టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సూపర్గా రుచి అయితే తగ్గేదే లేదంటుంది, అంత టేస్ట్ అయితే సూపర్గా అసలు చెప్పక్కర్లేదు. తినేసి నేను మీకు టేస్ట్ ఎట్లా ఉందో మీరు కూడా ఇట్లాగే ట్రై చేసి టేస్ట్ ఎట్లా ఉందో నాకు చెప్పండి, నేను కూడా మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ని అయితే లైక్ చేసి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ కూడా ఎప్పటికైనా సరేనండి, మీరు ఏ కర్రీ అడిగితే ఆ కర్రీ, ఈజీ కర్రీ ఇట్లా ఈ కర్రీ కావాలని మీరు ఎప్పుడైనా సరే నాకు కానీ మెసేజ్ చేస్తే తప్పకుండా మీకు ఆ కర్రీ చేసి మీకు మన ఛానల్లో అయితే పెడతాను. చూసారు కదా, ఎంతో రుచికరమైన మునక్కాయ ఎండు చేప టమాటా కర్రీ రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.